క్రమానుబద్ధ దైవశాస్త్రము క్రైస్తవ పునాది సత్యాలు రచయిత రెవరెండ్ డాక్టర్ ఎం జోషిలీలన్ రెడ్డి తెలుగు క్రైస్తవ విద్యార్థులకు, బోధకులకు, సేవకులకు, సువార్తికులకు గొప్ప బహుమానం ఈ పుస్తకం. జోషిలీలన్ రెడ్డి గారు తెలుగు క్రైస్తవ లోకంలో అత్యుత్తమ శ్రేణి వేదాంత శాస్త్రులలో ఒకరు. వారు అనేక సంవత్సరాలుగా క్రమానుబద్ధమైన దైవశాస్త్రమును పఠిస్తూ బోధిస్తూ ఉన్నారు. తెలుగు భాషలో ఇంతదనుక ఇలాంటి గ్రంథము వ్రాయబడలేదు. Wayne Grudem, John Frame, Louis Berkhof వంటి మంచి రచయితలు ఆంగ్లంలో క్రమబద్ధమైన వేదాంత శాస్త్రంతో సమానంగా ఈ పుస్తకం ఉందని చెప్పుటలో అతిశయోక్తి లేదు. ఈ గ్రంథము చాలా సులభశైలిలో ఉండుటేగాక సులభంగా జ్ఞాపకము ఉంచుకునేటట్లుగా చేశారు. బుల్లెట్ పాయింట్స్, పిక్చర్స్తో కళ్లకు కట్టినట్లుగా హృదయాలలో హత్తుకునిపోయేట్లుగా చేశారు. ప్రపంచములోని గొప్ప గొప్ప వేదాంత శాస్త్ర నిపుణులు రచించిన గ్రంథాలన్నీ ఆపోసన పట్టి దేవుని జ్ఞానముతో వ్రాసిన గొప్ప గ్రంథమిది. గ్రంథకర్త రెవరెండ్ డాక్టర్ ఎం జోషిలీలన్ రెడ్డి గారు 47 సంవత్సరాల విస్తృత సేవా ప్రస్థానములో హైదరాబాద్లోని గ్రేస్ బాప్టిస్ట్ చర్చ్ యొక్క సీనియర్ పాస్టర్గా ఉన్నారు. వీరు బీఎస్సీ బీఎడ్తో పాటు North West Baptist Seminary Tacoma, Washington నుండి ఎంమిన్, భారత్ బైబిల్ కాలేజీ నుండి MCS, Hyderabad Academy of Biblical Studies and Research నుండి పిహెచ్డి పొందారు. అలాగే రేడియో ప్రసంగికులుగాను, భారత్ బైబిల్ కాలేజ్లో ప్రొఫెసర్గాను, బైబిల్ లీగీలో సంఘకాపరుల శిక్షణా విభాగంలో కోఆర్డినేటర్గాను, హగ్గయి ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీగాను సేవలందించడమే కాక 40 సంవత్సరాల సుదీర్ఘ బోధనా అనుభవం మరియు దర్శనమును బట్టి ఇండియా థియోలాజికల్ సెమినరీ అనే బైబిల్ కాలేజీని స్థాపించి దానికి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉంటూ రెండు తెలుగు రాష్ట్రాలలో సుమారు 75 బ్యాచ్లు పూర్తి చేసుకుని 2500 మందిని సుశిక్షితులుగా చేశారు. వీరు వ్రాసిన క్రీస్తు శాస్త్రము, వ్యక్తిగత పరిచర్య మరల కనుగొందుము, క్రీస్తు జీవితము మరియు బోధలు, సప్త సంఘముల సందేశము మరియు దేవుని సంతకము అనే ప్రకటన గ్రంథముపై విస్తృత వ్యాఖ్యానముతో పాటు సుమారు 10 శక్తివంతమైన పుస్తకాలు రాశారు. క్రైస్తవ సాహిత్య ప్రియులకు ఇవి సుపరిచితమే. వీటిని అనేక బైబిల్ కాలేజీలలో ఉపయోగిస్తున్నారు. క్రమానుబద్ధ దైవశాస్త్రము క్రైస్తవ పునాది సత్యాలు, సిస్టమాటిక్ థియాలజీ, ప్రచురణ Lifeway india, సవరించిన రెండవ ప్రచురణ, పేజీలు 1200, సిద్ధాంతాలు 10, అధ్యాయాలు 137, ప్రధాన అంశాలు 137, చార్టులు, చిత్రాలు 1000 కంటే ఎక్కువ ఉప అంశాలు, వేలాది క్రాస్ రిఫరెన్సులు, గ్రీకు, హెబ్రీ పదాల విశ్లేషణ. మరెన్నో ఫీచర్స్. మీ విలువైన కాపీ కొరకు వెంటనే సంప్రదించండి. చదివి దైవ జ్ఞానాన్ని పెంపొందించుకోండి.